నిన్న night Kolkata Knight Riders and Rajasthan Royals match జరిగింది. ఈ మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్ విజయం సాధించింది. ఈ మ్యాచ్ రాజస్థాన్ రాయల్స్ విజయం సాధిస్తాయని నేను కలలో కూడా అనుకోలేదు. దీనికి ప్రధాన కారణం వచ్చేసి బట్లర్ తన అద్భుతమైన విన్నింగ్స్తో ఒంటి చేత్తో టీంను గెలిపించడం జరిగింది. అసలు ఎవరే కానీ ఊహించి ఉండరు కూడా ఈ మ్యాచ్ గెలుస్తుందని. వికెట్ల మీద వికెట్లు, వికెట్ల మీద వికెట్లు, వికెట్ల మీద వికెట్లు వరుసగా పడుతూనే ఉన్నాయి వికెట్లు. స్కోరు 8 ఓవర్లకు 106, 107 కొట్టాల. అంత స్కోర్ కొట్టలేదు అనుకున్నా నేను. మొత్తం నిన్న బెట్టింగ్ వేరే వాళ్ళు తెప్పించుకున్న 2800 బెట్టింగ్ పెట్టిన. 2800 బెట్టింగ్ పెట్టింటే మొత్తం 8000 రేషియో, 8000 రేషియో అంటే 2800కు 8000 రేషియో అనమాట. ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ గెలిచింది, కానీ నా బ్యాట్ లక్ ఏంటంటే నేను మేలుకున్నా కదా, మేలుకొని చాలా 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 తప్పు చేసిన. ఆల్మోస్ట్ ప్రతి మ్యాచ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డబ్బులు పోతూనే ఉన్నాయి, డబ్బులు పోతూనే ఉన్నాయి. ఏదో జీతం పడితే, ఏదో 5200 జీతం పడితే అది 5200 ఐపీఎల్ గోవింద. మొన్న 5000 రీసెంట్గానే వేరే వాళ్ళు తెప్పించుకున్నా, అది గోవింద, అది పోగొట్టిన. మళ్ళా నిన్న వేరే వాళ్ళతో 5000 ఇప్పించుకున్నా, దాంట్లో 2000 డిపాజిట్ చేసిన మ్యాచ్ గెలుచానని 2000 మొత్తం మళ్ళీ 800 గెలిచిన దాంట్లోనే 2800 పెట్టిన మ్యాచ్. 2800 పెడితే 8000 రేషియో పెట్టుకుంటే నా కర్మ కొద్ది ఎట్లుందంటే నిద్రపోయింటే బాగుంది, 10,000 అకౌంట్లో ఉండేది. కానీ ఏం చేస్తాం, నా దరిద్రం ఎట్లుందంటే మేలుకొని భయపడి ఓయమ్మ ఓయమ్మ భయపడి ఏదో 1000 రూపాయలు వచ్చిన మేలు అని దాన్ని మార్చింటే ఏమొచ్చింది, ఇంకా 1400 లాస్లో ఉండే. 1400 వచ్చింది, 1400 లాస్. చూడు ఎట్టుందో కర్మ. పోయేదాన్ని ఓడిపోయే మ్యాచ్లకు మాత్రం లక్షణంగా నిద్రపోతా, గెలిచే మ్యాచ్లకు మాత్రం మేలుకుంటా. అట్లా మనకు డబ్బులు రాకూడదు కదా. అది నాకు చూడు ఎట్లుంది మైండ్, ఆడకూడదు అనుకుంటా. పొద్దున్న లేచా అంటే ఎప్పుడెప్పుడు ఏడవుతుందా, ఎప్పుడెప్పుడు ఏడవుతుందా, ఎప్పుడెప్పుడు ఏడవుతుందా అని వెయిటింగ్ చేస్తా. దిక్కు తెలియదు మైండ్. ఏం చేయాలా, రోజు మైండ్ దొబ్బుతుంది. ఎట్లా చేయాలో ఈ క్రికెట్తో ఏం కథో. పొద్దున్న లేచా అంటే ఇదే పని, పొద్దున్న లేయడము, తిరగడము, త్వరగా పోవడం, ఇంటికి రావడం, మళ్ళీ మ్యాచ్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందని చూడడము, మ్యాచ్ పడడము, అల్లాక పోగొట్టుకోవడం, అంత తప్ప గెలిచింది ఏం లేదు. నైట్ గెలిచింటే బాగానే ఉండేది. నా బ్యాడ్ లక్, నా దరిద్రం అట్లా ఏడ్చింది. ఏం చేస్తాం, ఒక మ్యాచ్ అన్న గెలిచి చచ్చిపోతుంటే కదా యాపదన్న. ఎప్పుడు 2020 నుంచి ఇదే పరిస్థితి. వచ్చింది లేదు, పోయింది, అంతా పోయేది తప్ప వచ్చింది ఆపదు లేదు. ఒకసారైనా గెలుస్తానులే, లేదా బండికంతనా కడతాను నేనుంటే వచ్చినా వచ్చినట్టే పోతుంటే, పెట్టింది పెట్టినట్టే పోతుంటే.